Hi hello, welcome to our channel. నేను మీశ్రీ. ఈరోజు కథ ధరణి కళ్యాణం పార్ట్ 53. మీ హస్బెండ్కి తెలుసా అని అడిగాడు సూర్య. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. అయితే ఖచ్చితంగా ఆ దినేష్ గాడు ఈ ఫోటోలు దాచి మళ్ళీ ఏదో ఒక ప్రమాదం క్రియేట్ చేయాలని సమయం కోసం చూస్తున్నాడన్నమాట అని సాలోచనగా అన్నాడు సూర్య. అంటే ఇవి నీకు పంపాడా అని ఆశ్చర్యపోతూ అడిగింది ధరణి. లేదు, నీ హస్బెండ్ ఫ్రెండ్ అంజలికి దొరికాయి. తనే నా దగ్గరికి వచ్చి నాతో చేతులు కలిపి నిన్ను బాధ పెట్టాలని చూసింది అని అన్నాడు సూర్య. సూర్య చెప్పే ప్రతి మాట ఆశ్చర్యం కలిగిస్తోంది ధరణికి. అంజలి వచ్చిందా నీ దగ్గరికి అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, నీ హస్బెండ్ని కలిసింది. అతనికి ఇంకా తెలిసిందో లేదో నా అనుమానం అని అన్నాడు. ధరణిలో కంగారు పెరిగిపోయింది. ధరు, నువ్వు చేయని తప్పుకు నువ్వెందుకు భయపడుతున్నావు అని అన్నాడు సూర్య. నేను తప్పు చేయకపోయినా దోషిగా చూపించాలని చాలా ఆధారాలున్నాయి కదా సూర్య అంటూ బలవంతంగా కన్నీళ్లను ఆపుకుంది ధరణి. నువ్వేం దిగులు పడకు, నేను ఇవన్నీ క్లియర్ చేస్తాను ధైర్యం చెప్పాడు సూర్య. మౌనంగా ఉండిపోయింది ధరణి. తర్వాత ధరణి ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు సూర్య. అక్కడ జరిగింది అదే, వారు మాట్లాడుకుంది అదే. ధరణి తిరిగి వచ్చేసరికి మాలవికకి అలా జరిగిపోయింది. అవన్నీ గుర్తొచ్చి ఒకవేళ గగన్కి తెలుసా, అందుకే తన మీద కోపంగా ఉన్నాడా, నన్ను సూర్యతో పాటు రావడం చూశాడా, తనని అందుకే దూరం పెడుతున్నాడా? చచ, ఆయన ఇలాంటివన్నీ పట్టించుకోరు. ఆయనకి ఫ్రెండ్షిప్ గురించి అభ్యంతరాలు లేవు. అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ అంటే అయినా పెద్దగా పట్టించుకోరు. కేవలం అత్తయ్యని నెగ్లెక్ట్ చేశానని ఆయన కోపం. అత్తయ్యని అలా చూసి తట్టుకోలేకపోయి ఉంటారు. ఆవేశంలో కోపం వచ్చి నా మీద చూపించి ఉంటారు. నేనైనా వెళ్లకుండా ఉండాల్సింది, బామ్మ వచ్చాకైనా వెళ్లాల్సింది. నేను లేకపోవడం, అత్తయ్యకి అలా జరగడం ఆయనకి బాధేసింది అంతే. ఆయన ఇంటికి వచ్చాక క్షమాపణలు అడగాలి అంతే ధరణి తనకి తానే చెప్పుకుంది. ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది ధరణి. రాజేష్ని కలిశాడు గగన్. రాజేష్ డ్రింక్ ఆఫర్ చేసిన వద్దన్నాడు గగన్. గగన్లో వచ్చిన మార్పుకి ఆశ్చర్యపోవడం రాజేష్ వంతైంది. మమ్మీకి ఇష్టముండదు డ్రింక్ చేసి వెళ్ళడం అని చెప్పాడు గగన్ సీరియస్గా. మీ మమ్మీకి ఇష్టం ఉండదనా లేక నీ భార్యకి ఇష్టం ఉండదనా అని అడిగాడు రాజేష్ కాస్త దీర్ఘం తీస్తూ. సీరియస్గా చూశాడు రాజేష్ని. అరే గగన్, ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం అని అడిగాడు రాజేష్ ఆశ్చర్యం నటిస్తూ. షటప్ యార్, ఇద్దరికి ఇష్టం ఉండదు అన్నాడు గగన్ చిరాగ్గా.
ఓ వెరీ గుడ్, పర్వాలేదు, డ్రింక్ తీసుకో, మా ఇంటికి వెళ్దాం అని చెప్పాడు రాజేష్ గగన్ని గమనిస్తూ. వద్దు అని అన్నాడు గగన్. ఎందుకొద్దు రాజేష్ అడుగుతుంటే, మమ్మీకి హెల్త్ బాలేదు, ధరణి ఒక్కటే ఉంటుంది, తనకి నేను లేకపోతే భయంగా ఉంటుంది అని చెప్పాడు గగన్. నీ వైఫ్ గురించి అన్నీ ఆలోచిస్తావు కానీ ఆమె అంటే కోపం, యామ్ I right అని గగన్ని చూస్తూ అడిగాడు రాజేష్. తనకి రెస్పాన్సిబిలిటీ లేదు, you know your అని 2 క్షణాలు ఆగి, మామ్ని ఆ సిచ్యువేషన్లో చూసి నా హార్ట్ ఆగిపోయినట్టు అనిపించింది. మొట్టమొదటిసారిగా నాకు భయం అంటే ఏంటో తెలిసింది అని చెప్పాడు గగన్ హృదయం మీద చేతిని పెట్టుకుని. గగన్ ఆ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేశాడో అర్థమై రాజేష్ కూడా మౌనంగా ఉండిపోయాడు. సరేరా, తను ఇర్రెస్పాన్సిబుల్గానే ఉంది అనుకో, తనేమిటో నీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇక నీ ఇష్టం, చెప్తున్నాను కదా నువ్వు లేకపోతే భయమని, ఇక వెళ్ళు, ఇప్పటికే ఇంటికి చాలా ఆలస్యమైపోయింది గగన్ భుజం మీద చేతిని వేసి చెప్పాడు రాజేష్. కారులో ఇంటికి బయలుదేరాడు గగన్. ధరణిని కొట్టడం గుర్తొచ్చి సడన్గా కారు బ్రేక్ వేశాడు. ధరణి కన్నీళ్ళు పెట్టడం అన్నీ గుర్తుకొచ్చాయి. తను ఎప్పుడూ ఇలా చేయలేదు, పొరపాటున తన మమ్మీ గురించి మర్చిపోయి ఉంటుంది తనకి తానే చెప్పుకున్నాడు. మమ్మీకి బాగోలేని దగ్గర నుంచి తనంత కేర్ఫుల్గా చూసుకుంది. సీట్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ధరణి అమాయకమైన ముఖం అతని కనురెప్పల చాటున కనబడుతోంది. వెంటనే ఫోన్ ఆన్ చేశాడు. ధరణి నుండి మిస్డ్ కాల్స్ మెసేజ్ కూడా ఉంది. చూశాడు. అప్పటికే టైం 12 అయిపోయింది. కార్ని ఇంటి వైపుకి మళ్లించాడు గగన్. ఇంటికి వెళ్ళేసరికి మరో అరగంట పట్టింది అతనికి. వాచ్మెన్ గేటు తీశాడు. కార్ పార్క్ చేయమని చెప్పి కీసిచ్చి ఇంట్లోకి నడిచాడు గగన్. అప్పటికే లైట్స్ అన్నీ ఆఫ్ అయి ఉన్నాయి. గగన్ రాలేదు అని డోర్స్ లాక్ వేయలేదు. లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు నేరుగా. తలుపుని ఎట్టగానే తెరుచుకుంది. లోపలికి వచ్చాడు. బ్లాంకెట్ కప్పుకొని బెడ్ మీద కూర్చొని వెనక్కి వాలి నిద్రపోతూ కనిపించింది ధరణి అతనికి. మెల్లిగా ఆమె వైపుకి అడుగులు వేశాడు. ఆమెను ఒకసారి చూశాడు. తల ఒకవైపు వాల్చి నిద్రపోతూ కనబడింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఆమె తల మరోవైపుకు వాల్చింది. ఆమె చెంప మీద తన చేతి వేళ్ళు అచ్చుపడ్డాయి. ఆమెను అలా చూసి అతని మనసు చివుక్కుమంది. ఆమె చెంప మీద సున్నితంగా పెదవులు తాకించాడు. ఆమె చెంప మీద ఉన్న కన్నీటి చారలు అతనికి పొరపాటేంటో గుర్తు చేశాయి.
ఆమెను సరిగ్గా పడుకోబెట్టాడు డిస్టర్బ్ అవ్వకుండా. అప్పుడే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన ధరణికి మెలకువ రాలేదు. అతను వచ్చినా సరే, కదిలించినా సరే. అలోవెరా లోషన్ తీసుకొని వచ్చి మెల్లిగా ఆమె చెంప మీద అప్లై చేశాడు. చల్లగా తాకగానే పూర్తిగా అతని వైపుకి తిరిగింది ధరణి. మెల్లిగా ఆమె చెంప మీద లోషన్ రాసేసి చేతులు కడుక్కుని వచ్చి ఆమె పక్కన పడుకున్నాడు. ఆమెని అలాగే చూశాడు కొంత సమయం పాటు. ఇక అప్పటికి ఆమెకు దూరంగా ఉండడం ఎంత కష్టమో ఆ కాసేపటికే అతనికి అర్థమైపోయింది. ఆమెను దగ్గరికి లాక్కుని చుట్టూ చేతులు వేశాడు. చిన్నగా ఆమె పెదవులని ముద్దాడాడు. ఇంకాస్త గట్టిగా హత్తుకున్నాడు. చలికి అతని కౌగిలిలో ఒదిగిపోయింది ధరణి. ఉదయాన్నే ధరణికి మెలకువ వచ్చేసరికి పక్కన గగన్ లేడు. అంటే రాత్రి ఆయన ఇంటికి రాలేదా? కంగారుగా బెడ్ దిగింది. డ్రెస్సింగ్ టేబుల్ మీద గగన్ వాలెట్ ఫోన్ కనిపించింది. గగన్ వచ్చాడు అని అర్థమవగానే ఆమె ఊపిరి పీల్చుకుంది. లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది. గగన్ వర్కౌట్ చేసే టైం అది. అప్పుడే గగన్ జ్యూస్ గ్లాస్తో గదిలోకి వచ్చాడు. రోజు తనే గగన్కి జ్యూస్ ఇచ్చేది. తన చేత్తో ఇస్తే మాత్రం తాగేవాడు. కానీ ఇవాళ తను ఇవ్వకుండానే జ్యూస్ తాగుతుంటే బాధేసింది ధరణికి. ఏవండి పిలిచింది. ఏం మాట్లాడలేదు అతను. ఖాళీ గ్లాసు టీపాయ్ మీద పెట్టి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. నీరసంగా బెడ్ మీద కూలబడింది ధరణి. గగన్ వచ్చే వరకు ఎదురు చూసింది. గగన్ వచ్చాడు. ఎప్పట్లాగే అతని తడి జుట్టు తుడవాలని టవల్ తీసుకుంది. హెయిర్ డ్రయర్ పెట్టుకున్నాడు అతను. మిర్రర్లో చూసుకుంటూ హెయిర్ సెట్ చేసుకోసాగాడు. ఏవండి అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడింది ధరణి. ఒకసారి ఆమెను చూసి ముఖం తిప్పేశాడు. మామూలుగా ఉంటే అతన్ని హత్తుకుని విడిచిపెట్టేది కాదు తను. ఇంతకు ముందు రోజు అతని ఉగ్రరూపం చూసి ఆమెకు భయం వేస్తోంది. అతని దగ్గరికి వెళ్ళాలి అని ఉన్నా కూడా. ఏమండి మాట్లాడండి కన్నీళ్లతో అడిగింది ధరణి. నాకు మాట్లాడాలి అని లేదు చెప్పేసి వాలెట్ ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు అతను. ఏమండి నేను కావాలని వెళ్ళలేదు. ఫ్రెండ్ కలవాలి అంటే వెళ్ళాను. పని వాళ్ళకి చెప్పాను. అత్తయ్య ఆరోగ్యంగా ఉన్నారని నమ్మాక బయటకు వెళ్ళాను. అంతేకాని అత్తయ్యని నిర్లక్ష్యం చేయలేదండి. ప్లీజ్ నన్ను క్షమించండి. ఇంకోసారి ఇలా జరగకుండా నేను చూసుకుంటాను, ప్లీజ్ అండి అని తడబడుతూ చెప్పింది ధరణి. ఆమె చెంప గమనించాడు గగన్. ఇంకా లైట్గా వాపు ఉంది. అతని కోపాన్ని ఆమె మీదున్న ఇష్టం కప్పేస్తోంది. నేను వెళ్ళాలి అని ముందుకి అడుగు వేశాడు అతను. అతని చేతిని పట్టుకుంది. వెంటనే వెనక్కి తిరిగి చూశాడు ఆమెని. కంగారుగా అతని చేతిని వదిలేసింది. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. కన్నీళ్ళైతే ఇక ఆగలేదు ధరణికి. టిఫిన్ కూడా చేయాలి అనిపించలేదు. ఆ రోజు రాత్రి కూడా తినలేదు. కళ్ళు తిరిగినట్టుగా అనిపించింది ఆమెకి.
బెడ్ మీద పడుకుంది. ఏడుస్తూనే అలాగే ఉండిపోయింది. గగన్కి ధరణి మీద కోపం పోయింది. కానీ ఆమె మరోసారి నెగ్లెక్ట్ చేయకుండా ఉంటుందని అతని ఉద్దేశం. గగన్ తను పెట్టకపోతే తినడనుకుని ఓపిక తెచ్చుకుని గబగబా కిందకొచ్చింది ధరణి. అత్తయ్య ఆయనేరి? హాల్లో ఉన్న మాలవికని చూస్తూ అడిగింది ధరణి. ఇవాళ ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందమ్మా, నేను మీ అత్తయ్య దగ్గర ఉండిపోయాను, గగన్ అటెండ్ అవుతాడు అని చెప్పాడు ప్రకాష్. అలాగే అని తల ఊపింది ధరణి. ధరణి నువ్వు టిఫిన్ చేయి, మాది అయింది అని మాలవిక అంటుంటే, అమ్మాయి ఏమైందే ముఖం అలా ఉంది అని అడిగింది బామ్మ. ఏమి చెప్పాలో పాలు పోలేదు ధరణికి. ఏం లేదు బామ్మ, బాగానే ఉన్నాను అంటూ నవ్వు పులుముకుంది ధరణి. ఇప్పటికే ఆలస్యమైపోయింది, తొందరగా భోజనం చేసేయ్ అని గదిలోకి వెళ్ళిపోయింది మా అమ్మ బాలవికతో పాటు. తినాలి అనిపించలేదు ధరణికి. వాళ్ళందరూ వెళ్ళాక తన గదిలోకి వెళ్ళిపోయింది. గగన్ గురించి ఆలోచనలే ఆమెకి. అతనితో పెళ్లి దగ్గర నుంచి అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి. పెళ్ళై ఇంటికి వచ్చాడు గగన్ అంటే చాలా భయం ఆమెలో. కంగారు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అన్నీ ఉన్నాయి. నిజానికి ఆమెకి అబ్బాయిలంటే ఆమెడ దూరంలో ఉంటుంది తను. గగన్ హఠాత్తుగా కారులో ముద్దు పెట్టడం ఇంకా భయం వేసింది ధరణికి. ఇంకా మాలవిక వాళ్ళు ఇంటికి రాలేదు. తను ఒక్కటే ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు. భయంతో ముడుచుకుపోయింది ధరణి. ఆమె భుజం మీద పెదవులతో రాశాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది. అతని స్పర్శను ఆస్వాదించడం మానేసి అతనంటే భయం పెంచుకుంది. అతను తన హస్బెండ్, అతన్ని కాదే అనకూడదు. అతను ఏం చెప్పినా చేయాలి అని తన అత్తయ్య మాటలు విని తను మౌనంగా ఉంది. ఆమె చీరచాటు నడుము మీద చేతులు నిలిపాడు అతను. కన్నీళ్లు వచ్చేసాయి ఆమెకి. ఆమె శరీర పరిమళం అతన్ని వివసన చేస్తోంది ఆ క్షణం. రియల్లీ బ్యూటిఫుల్ నువ్వు. అతను అలా చెబుతుంటే ఏమి సమాధానం ఇవ్వాలో తెలియలేదు ధరణికి. ఆమె నడుము మీద అతని చేతులు బిగుసుకుంటే వణికిపోయింది ఆమె. అతన్ని నెట్టేయాలి అనే కోరికని బలవంతంగా ఆపుకుంది ధరణి. కంట్రోల్ అవడం కష్టం అని అన్నాడు ఆమె భుజం మీద బైట్ చేస్తూ. చెమటలు పట్టేశాయి ఆమెకి అతని స్పర్శకి, అతని మాటలకి. మాలవిక వాళ్ళు వస్తున్నట్టు కారు శబ్దం వినిపించడంతో ఆమెను వదిలేశాడు. అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు అతనిలో, తనలో కూడా అంతే మార్పు ఉన్నట్టుంది.
అప్పుడు తన ఫీలింగ్స్కి వాల్యూ లేదు అతని ముందు. తర్వాత ఎప్పుడూ అలా లేదు. తనంటే ఎంత ఇష్టం, ఎంత ప్రేమగా చూసుకుంటాడు. అతని స్నేహితుడి వల్ల వచ్చిన సమస్య కూడా తనని ఏమాత్రం నిందించలేదు. అతను తన మీద ఎంత నమ్మకం పెంచుకున్నాడు. కానీ తనేమి చేసింది? అతనికి తన మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకుంది. అతను తనకిచ్చిన ఒకే ఒక రెస్పాన్సిబిలిటీ, దాన్ని నెగ్లెక్ట్ చేసింది. ఇక అతనికి కోపం రాకుండా ఇంకెలా ఉంటుంది? అతని కోపాన్ని భరించక తప్పదు. ఎలాగో అతనికి తన మీదున్న కోపం పోగొట్టాలి. కానీ ఎలా? ఆమె ఆలోచనలు అసలు ఆగనే లేదు. టిఫిన్ చేశారా? గగన్కి మెసేజ్ పెట్టింది. గగన్ నుంచి రిప్లై రాలేదు ధరణికి. నిట్టూర్చింది. దేవ్ ఆఫీస్కి వెళ్ళింది జాహ్నవి. దేవ్ ప్లీజ్ బ్రతిమాలుతోంది జాహ్నవి. జాను విసిగించకు అని అన్నాడు విసుక్కుంటూ. ప్లీజ్ ప్లీజ్, మా బుజ్జి కదూ, మా బంగారం కదూ అని అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది. బుజ్జిని కాదు బంగారాన్ని కాదు, నన్ను వదిలేస్తే పని చూసుకుంటాను అని అన్నాడు. ఇప్పుడు గనక నువ్వు రాకపోతే అంది జాను. ఆ రాకపోతే? తల ఎత్తి చూశాడు కోపంగా. రాకపోతే బ్రతిమాలుతాను, అంతకంటే ఇంకేం చేస్తాను? మూతి మూడు వంకలు తిప్పింది జాను. జాను గెటౌట్, నీ ముందే చెప్తున్నాను, నీకు రోషం పౌరుషం ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు దేవ్. పళ్ళు నూరుకుంది జాను. నా సంగతి నీకు తెలియదు దేవ్, వస్తావా రావా? నాకు చాలా ఆకలేస్తుంది అని అంది జాను. రాను రాను, నువ్వెన్నిసార్లు అడిగినా నాది ఇదే మాట, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అన్నాడు దేవ్. నువ్వు మంచోడు అనుకున్నాను, అస్సలు కాదు, పొగరు నీకు. నీ వెంట పడుతున్నా కదా ఫోజు కొడుతున్నావు, లంచ్కి రమ్మంటే తెగ ఇదైపోతున్నావు అని ఉరిమి చూసింది జాహ్నవి. ఎగ్జాక్ట్లీ, అవన్నీ నాలో మెండుగా దండిగా ఉన్నాయి, నువ్వు దయచేయి అని అన్నాడు. దేవ్ మర్యాదగరా, లేకపోతేనా? లేకపోతే అమ్మాయి చేతిలో అఘాయిత్యం చేయబడిన అబ్బాయి అని బ్రేకింగ్ న్యూస్లో వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని కళ్ళు ఎగరేసింది. దేవ్ షాక్ అయ్యాడు ఆమె మాటలకి. నీకోకేనా? నాకైతే ప్రాబ్లం ఏమీ లేదు కన్నుగీటి నవ్వుతోంది జాను. చైర్ల నుండి లేచాడు దేవ్. జాను వైపు అడుగులు వేశాడు. దేవ్ ముఖంలో సీరియస్నెస్ చూసి అడుగులు వెనక్కి వేసింది జాను. దేవ్ అంది వణికే గొంతుతో. నీకేం ప్రాబ్లం లేదు కదా అందుకే అన్నాడు ఆమె వైపుకు నడుస్తూ. తలుపుకి దెబ్బకి అతుక్కుపోయింది జాను. నీకేం ప్రాబ్లం లేకపోతే నాకు అస్సలు లేదు అన్నాడు జాహ్నవికి రెండు వైపులా చేతులు అడ్డుపెట్టి. దేవ్ ప్లీజ్ అంది భయం భయంగా.
ఇంత భయం ఉన్నదానివి ఓవర్ యాక్షన్ చేయకూడదు. నోరు మూసుకుని వెళ్ళు. ఆమె నుండి దూరం జరగబోతున్న దేవ్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుంది జాహ్నవి. ఏంటి? దేవ్ నోట్లో మాట బయటికి రాకుండానే ఇద్దరి పెదవులను జత చేసింది జాను. కథ కొనసాగుతోంది. గగన్ ధరణిని ఎప్పుడు కరుణిస్తాడు? ఇప్పుడు దేవ్ రియాక్షన్ ఏమై ఉంటుంది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. Thank you.